Hello friends, welcome back to our channel. ఈరోజు మీకోసం ఇంట్లో కూర్చుని ప్యాకింగ్ చేసే జాబ్ గురించి వివరాలు తీసుకొచ్చాను. ఈ జాబ్ మీరు ఇంట్లోనే కూర్చుని డబ్బులు సంపాదించుకోవచ్చు. అది ఎలానో పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఇంట్లో కూర్చుని ప్యాకింగ్ జాబ్ చేసి 20,000 రూపాయలు సంపాదించవచ్చు. ఈ జాబ్ అప్లై చేసుకోవడం కోసం మీ దగ్గర ఆధార్ కార్డు ఒక్కటే సరిపోతుంది. ఈ జాబ్ని మహిళలు, పురుషులు, స్టూడెంట్స్ ఎవరైనా చేయొచ్చు. ఈ జాబ్ చాలా సింపుల్గా ఉంటుంది. ఇంట్లో కూర్చుని రోజుకు 2 గంటలు పని చేయాలి. ఇంట్లో ఉండే మహిళలు పిల్లల్ని చూసుకుంటూ కూడా ఈ జాబ్ చేయొచ్చు. కంపెనీ వాళ్ళు మీకు అన్ని మెటీరియల్స్ను పంపిస్తారు. మీరు వాటిని ప్యాక్ చేసి మళ్ళీ కంపెనీకి పంపించాలి. ఈ జాబ్ అప్లై చేసుకోవడానికి ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీ ఉండదు. ఈ జాబ్లో మీరు అగరబత్తి ప్యాక్ చేయాలి. కంపెనీ వాళ్ళు రకరకాల అగరబత్తులు మీ ఇంటి వద్ద పంపిస్తారు. మీరు అన్ని నీట్గా ప్యాక్ చేసి మళ్ళీ వాళ్ళకు పంపించాలి. చాలామంది ఇలాంటి జాబ్స్ ఉన్నాయని చెప్పి ఫ్రాడ్ కూడా చేస్తూ ఉంటారు. మీరు పని చేయించుకుని మళ్ళీ డబ్బులు కూడా ఇవ్వని వారు ఉంటారు. కానీ ఇది మాత్రం 100% జెన్యున్ ఫ్రెండ్స్. అన్ని డిఫరెంట్ కలర్స్ ఉండే అగరబత్తులను మనం సెపరేట్ చేసి అగరబత్తులను అన్ని నీట్గా ప్యాక్ చేయాలి. మనం వర్క్ బాగా చేస్తే కంపెనీ వాళ్ళు మనకు ఎక్కువ శాలరీ ఇచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఇంట్లో కూర్చుని డబ్బులు సంపాదించడం అంటే కొంచెం కష్టం, కానీ మనం ఈ జాబ్ చేస్తే చాలా డబ్బులు వస్తాయి. 100% verified company. ఈ జాబ్లో ఎలాంటి ఫ్రాడ్ లేదు. మనం ఈ జాబ్కి అప్లై చేసుకోవాలంటే గూగుల్లో తెలుగు కౌంటర్ వెబ్సైట్ ఓపెన్ చేయండి. సెర్చ్లో ప్యాకింగ్ జాబ్ ఎట్ హోమ్ అని సెర్చ్ చేయాలి. మీకు ఈ జాబ్ డీటెయిల్స్ కనిపిస్తాయి. అందులో ఉండే అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయాలి. అందులో మీ పర్సనల్ డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేయండి. అన్ని వివరాలు ఫిల్ చేసిన తర్వాత అక్కడ సబ్మిట్ అని ఉంటుంది, అది క్లిక్ చేయండి. ఇదంతా అయిపోయిన తర్వాత 2 రోజుల్లో కంపెనీ నుండి కన్ఫర్మేషన్ కాల్ వస్తుంది. లేట్ ఎందుకు ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి. చూసారు కదా, ఇది ఇవాల్టి వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని జాబ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.